ఇప్పుడే అందినటువంటి తాజా వార్త, అమెరికా సుంకాల భారమో లేదంటే ఫెడరల్ గవర్నమెంట్ విధిస్తున్నటువంటి టారిఫ్ భారమో తెలియదు, కానీ పసిడి ధర అంచెలంచెలుగా పెరుగుతుంది. ఇప్పటికే 1,20,000కు పైగా పైచిలుకున్నటువంటి బంగారం ధర రానున్న రోజుల్లో మరింత పిరంగా మారేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా అమెరికా నుంచి విధించే సుంకాలు కావచ్చు, టారిఫ్ విధానాల పట్ల అనిపించినప్పటికీ కొంతమంది బిజినెస్ అనాలిస్టులు చెప్పినప్పటికీ అవంతా కాదంటూ మరి బంగారం కొనే వారంతా రోజు రోజుకు సంఖ్య పెరగడంతో పాటు అక్కడ బంగారం కొరత ఏర్పడడానికి కూడా ముఖ్య కారణం అంటూ చెప్తున్నారు. ముఖ్యంగా స్టాక్ మార్కెట్లతో పాటు ఇన్వెస్టర్లంతా కూడా బంగారం వైపు లేదంటే విర్చువల్ డైమండ్స్ కావచ్చు, విర్చువల్ గోల్డ్, విర్చువల్ సిల్వర్ మీద ఆధారపడినటువంటి ఈ యొక్క నిఫ్టీ కావచ్చు, సెన్సెక్స్ మరింత భారంగా పెరిగేటువంటి అవకాశాల్లో బంగారాన్ని ఫస్ట్ ప్రియంగా చేసుకున్నటువంటి ప్రజల కారణంగా మాత్రమే ఇటువంటి అవకాశాలు ఉన్నట్లు కూడా బిజినెస్ అనాలిస్టులు తేల్చి చెప్పేసినారు. మరీ ముఖ్యంగా భారతీయతలో ఉన్నటువంటి పెళ్ళిళ్ళు కావచ్చు, పేరెంటాలు కావచ్చు, ఏ ఒక్క శుభకార్యానికైనా అవసరమైనటువంటి నగలు మనకెంత అవసరమో, మరీ ముఖ్యంగా లేడీస్ను ప్రియంగా ప్రేమించేటువంటి బంగారు ఆభరణాలు అంత ప్రియంగా కనిపిస్తాయి. ముఖ్యంగా పలు కంపెనీలకు సంబంధించినటువంటి గోల్డ్ కావచ్చు, పలు కంపెనీలో ఉన్నటువంటి డిజైన్స్ ఆభరణాలు ఆకట్టుకునే రీతిలో ఉన్నప్పుడు ఆ యొక్క బంగారం విలువ ఇంతనా అంతనా 1.5 లక్షల లేదంటే 2 లక్షల చూడకుండా కొనేటువంటి ఆడవాళ్ళు మరింత వారికి అనుగుణంగా బంగారం ధర మరింత పెరిగేటువంటి అవకాశం ఉన్నందున ఇప్పుడు ఉన్నటువంటి బిజినెస్ అనాలిస్టులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి నిఫ్టీకి సంబంధించినటువంటి సెన్సెక్స్కి సంబంధించినటువంటి ముఖ్యంగా భారత్ ఎకనామిక్ దెబ్బతీసేటువంటి ఈ యొక్క కార్యక్రమాలు ఉన్నందున బంగారాన్ని భారంగా మోస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఇప్పటికే వెండి దాదాపు 1.5 లక్ష చేరుకున్నటువంటి తారాస్థాయికి చేరుకున్నటువంటి మాట మనం రోజు చూస్తున్నాం. దీనికి సంబంధించినటువంటి ఇప్పటికే బిజినెస్ అనాలిసిస్తో పాటు మరీ ముఖ్యంగా జోయాలుక్కాస్, కళ్యాణ్ జ్యువెలర్స్ కావచ్చు, లేదంటే లలితా జ్యువెలర్స్లో ఉన్నటువంటి ఆ యొక్క ఆకట్టుకునేటువంటి డిజైన్స్తో ఉన్నప్పుడు ఏ ఒక్క లేడీస్ కావచ్చు, బంగారాన్ని ప్రేమించేటువంటి ప్రియులు ఏ బంగారాన్ని వదలకుండా కొంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ రానున్న రోజుల్లో బంగారం మరింత పెరంగా పెరిగేటువంటి అవకాశం ఉన్నప్పటికీ ఎవరైనా ఇన్వెస్ట్ చేస్తే ల్యాండ్ కావచ్చు, మ్యూచువల్ ఫండ్స్ మీద ఇన్వెస్ట్ చేయాలి తప్ప బంగారాన్ని మరింతగా కొంచెం ప్రొటెక్ట్ చేసే విధంగా ఉండాలంటూ కూడా చెప్తున్నారు. మరీ ముఖ్యంగా అమెరికా కావచ్చు, రష్యా యుక్రెయిన్ యుద్ధాలు జరుగుతున్నటువంటి సమయంలో, లేదంటే పాకిస్తాన్ ఉన్నటువంటి ఆ యొక్క ఆకలి రాజ్యంలో ఉన్నటువంటి కొన్ని కారణాలు ఉన్నప్పటికీ భారతదేశంలో ఉన్నటువంటి గనులు కావచ్చు, మనకున్నటువంటి ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ వల్ల భారతదేశానికి రానున్నటువంటి బంగారం చాలా తక్కువ కాబట్టి ఆ యొక్క సుంకాలను ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ మీద విధించేటువంటి అవకాశం ఉన్నందున దాంట్లో బంగారం కీలక స్థాయిలో ఉంటుంది కాబట్టి దానికి సంబంధించినటువంటి రేట్లు ఇంతగా ఉన్నట్లు కూడా కొంతమంది బిజినెస్ అనాలిస్ట్ నిర్ధారించడం అయితే జరుగుతుంది. ఏదేమైనప్పటికీ రానున్న రోజుల్లో ఆ బంగారం మరింత ఫిరంగా మారేటువంటి అవకాశం ఉన్నప్పటికీ లెక్క చేయకుండా భారతీయులతో పాటు ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దేశం బంగారం వైపు చూస్తూ ఉంది. మరీ ముఖ్యంగా ఆఫ్రికాతో పాటు ఏషియాలో ఉన్నటువంటి అన్ని కంట్రీలలో, ఆ సదరన్ కంట్రీస్లతో పాటు సదరన్ రాష్ట్రాలు ఉన్నటువంటి పెళ్లి రోజులు వస్తున్నాయి కాబట్టి దాంట్లో ఇంకా కొనేటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించినటువంటి లెఫ్టీలు కావచ్చు, సెన్సెక్స్ విధానాలలో దీన్ని ఏకీభవిస్తాం. కొత్తగా వచ్చేటువంటి కంపెనీలకు దీంట్లో లాభపరిచి లాభసాటిగా ఉద్యోగం కావచ్చు, అక్కడ నుండి ఉద్యోగులకు సంబంధించినటువంటి జీతభత్యాలు ఉంచడం వల్ల ఈ యొక్క టారిఫ్స్ సంబంధించినటువంటి లేదంటే సుంకాలకు సంబంధించినటువంటి విషయాలు ఉన్నాయి కాబట్టి అన్నీ పరిగణలోకి తీసుకున్న తర్వాతనే మేము విధించేటువంటి సుంకాలు కావచ్చు, జిఎస్టీ కావచ్చు ఉంటాయి కాబట్టి దాన్ని కొంచెం మరింత ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ మీద వచ్చేటువంటి అవకాశం ఉంది. తర్వాత చూసుకున్నట్లయితే ముఖ్యంగా భారతీయతలో ఒక నగలకు సంబంధించినటువంటి ఒక బంగారానికి సంబంధించినటువంటి విలువ అంత ఇంత కాదు. దానికి సంబంధించినటువంటి ఇప్పటికే దాదాపు 10 సంవత్సరాల్లో 200 రేట్లకు పైగా బంగారం పెరిగిందంటే మన భారతీయులకు ఉన్నటువంటి నగతో ఉన్నటువంటి కావచ్చు, బంగారంతో, వెండి బంగారాలతో, ఆభరణాలతో ఉన్నటువంటి సత్సంబంధాలు అంతా ఇంత కాదనే విషయం గుర్తు చేస్తా ఉన్నది ఈ బంగారం ధరలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.